హాయ్ అండి, మన ఛానల్ యొక్క సబ్స్క్రైబర్స్కి, కస్టమర్స్కి అందరికీ కూడా 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు. Okay, hi, hello, welcome to our channel. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ నివాస్ వాల్మీకి. కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాం. మన ఛానల్లో కొత్త కొత్త విధంగా టాపిక్స్ చేస్తూ మీ అందరికీ ఉపయోగమైనటువంటి, మీ అందరికీ ఉపయోగపడేలా ప్రతి 2 రోజులకి ఒక వీడియో మన ఛానల్ నుండి వస్తుంది అని మీకు తెలియజేస్తూ ఇక టాపిక్ లోకి వెళ్దామండి. ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే న్యూమరాలజీ. న్యూమరాలజీ ఏమిటి? న్యూమరాలజీ మరి న్యూమరాలజీ అంటే ఎందుకు ఇంత చర్చనీయాంశమైంది, ఈ న్యూమరాలజీ అంటే ఏంటి అనేది సైంటిఫిక్ పద్ధతిలో కాకుండా మీకు అర్థమయ్యే పద్ధతిలో చెప్పటానికి ప్రయత్నిస్తాను. ఇక్కడ ఈ ప్రపంచంలో ఉన్నది ఒకే ఒక శాస్త్రం, అది ఆస్ట్రాలజీ. అయితే ఈ ఆస్ట్రాలజీని కొంత టైం వరకు దాన్ని అభివృద్ధి పరిచిన తర్వాత దాని మీద ఆసక్తి గల వారందరూ కూడా దానికి దూరం అవటం జరిగింది. ఎందుకు దూరం అవటం జరిగింది అంటే దాంట్లో నిష్ణాతులైన వాళ్ళందరూ కూడా, అంటే ఆస్ట్రాలజీలో నిష్ణాతులైన వారందరూ కూడా ఏం చేశారంటే ఈ యొక్క ఆస్ట్రాలజీ అనేది ఎవరు పడితే వారు నేర్చుకోకూడదు, దీనికి ఒక అర్హత ఉండాలి అని వారు నిర్ణయించుకొని మూస పద్ధతిలో ఏం చేశారంటే దూరం చేశారు. ఇప్పుడు మనకి వేదాలు ఇవన్నీ ఎలా దూరం చేస్తున్నారో అందరికీ అలాగే దూరం చేశారు. అలా చేసినప్పుడు ఏమైందంటే అందులో నిష్ణాతులైన వాళ్ళందరూ స్వర్గస్థులయ్యాక ఇక దాన్ని ముందుకు తీసుకెళ్లే వాళ్ళు లేకపోయారు. ఆ టైములో కృష్ణమూర్తి గారు అనేటువంటి ఒక మహానుభావులు ఏం చేశారు, దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి ఇంకా కొంత యాడింగ్ చేశారు. దానికి కేపీ ఆస్ట్రాలజీ అని పేరు కూడా నిర్ణయించడం జరిగింది. మరి ఈ ఆస్ట్రాలజీ, కేపీ ఆస్ట్రాలజీలు మనకి రెండు కళ్ళు లాంటివి. ఓకే, మరి రెండు కళ్ళు కూడా చాలా బాగా పనిచేస్తున్న క్రమంలో ఒక విషయంలో ఏమైందంటే పాత పద్ధతినే అవలంబించాల్సి వచ్చింది. ఏమిటి ఆ విషయం? మీ గురించి అంతా చెప్తారు, మరి నేనేం చేయాలన్నప్పుడు టెంపుల్కి వెళ్ళు అంటారు. మరి టెంపుల్కి వెళ్తే ఎలా తగ్గుతుంది మీకు? టెంపుల్ అంటే ఏంటి? ఎవరి మత విశ్వాసం ప్రకారం వారికి ఉండే టెంపుల్ అంటే ఏంటి? అది వారి యొక్క అమ్మ నాన్న గురువు లాంటిది. అందుకే అంటారు అమ్మ నాన్న గురువు దైవం అంటారు. అంటే ఏంటది? అమ్మ నాన్న ఉన్నారు, అలాగే గురువు ఉన్నారు, మరి దైవం అంటే ఈ టెంపుల్.
మీకేదైనా ఒక సమస్య రాగానే టెంపుల్కి వెళ్తే సమస్య ఎట్ట తిరిగిద్ది? టెంపుల్కి వెళ్తే సమస్య ఎట్ట తీరిద్ది? తీరదు. ఎందుకంటే టెంపుల్లో ఉండే దేవుడు మనకి తండ్రి లాంటి వాడు. మనల్ని ఒకరిని ఒక రకంగా ఇంకొకరిని ఇంకొక రకంగా చూడరు. ఇది మనం తెలుసుకోవాలి. మరి టెంపుల్కి వెళ్ళొద్దా? వెళ్ళాలి. అమ్మని అమ్మ అనొద్దా? అనాలి. నాన్న నాన్న అనొద్దా? అనాలి. గురువుకు నమస్కరించొద్దా? నమస్కరించాలి. అలాగే టెంపుల్కి వెళ్ళాలి. That's all. అంతేకాని ఆ టెంపుల్కి వెళ్ళినంత మాత్రాన మీకున్నటువంటి నెగిటివ్ పోదు, గుర్తుంచుకోండి. అందుకే మరి ఆ యొక్క ఆస్ట్రాలజీ కేపీ ఆస్ట్రాలజీని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయటానికే మనం న్యూమరాలజీ వైపు వెళ్ళాం. ఇది ఆస్ట్రాలజీ కేపీ ఆస్ట్రాలజీలకి ఒక కొనసాగింపు. మరి ఈ న్యూమరాలజీ ఏం చేస్తుంది? మరి ఈ న్యూమరాలజీ ఏం చేస్తుందంటే మీలో ఉన్న నెగిటివ్ మొత్తాన్ని 14 డైమెన్షన్స్ లో లాగి పడేస్తుంది. మిమ్మల్ని అంతా పాజిటివ్ గా నింపుతుంది. దీనికి చాలా చాలా నిదర్శనాలు, చాలా చాలా సైంటిఫిక్ విధానాలు ఉన్నాయి. మరి నెగిటివ్ ఎందుకు వస్తుంది మీకు? ఒకటి వాస్తు ద్వారా మీకు నెగిటివ్ వస్తుంది. రెండు, వేరే వ్యక్తుల దిష్టి, వేరే వ్యక్తులు వారవలేకపోవటం, వేరే వ్యక్తులు ఈర్ష్యపడటం, తద్వారా కూడా వస్తుంది. ఇలా రకరకాలుగా మీకు నెగిటివ్ అనేది వస్తుంది. మరి ఆ నెగిటివ్ని లాగి పడేయాలి. ఎలా? ఇప్పుడు టెంపుల్కి వెళ్ళమంటారు, లాగి పడేస్తుంది ఒక యాంగిల్లో. మరి మిగతా 13 యాంగిల్లో నెగిటివ్ వస్తుంది. అందుకే మనం 14 డైమెన్షన్లో నేమ్ ఎందుకు చేస్తున్నామంటే న్యూమరాలజీ ప్రకారం 14 యాంగిల్లో నుంచి మన నెగిటివ్ లాగి వేయబడుతుంది. ఇంకెక్కడి నుంచి వస్తుంది నెగిటివ్? అప్పుడు ఉండేదంతా పాజిటివ్. మరి పాజిటివ్కి నెగిటివ్కి డిఫరెన్స్ ఏంటి? పాజిటివ్ అంటే ఏంది? మీకు పాజిటివ్ ఉందని మీరు ఎలా గుర్తించవచ్చు? ఎవరికైతే ఏ వయసులో జరగాలో ఆ వయసులో ఎంత జరగాలో అంత జరిగితే వారికి పాజిటివ్ ఉన్నట్టు. ఎవరికైతే ఏ వయసులో జరగాలో అది ఆ వయసులో జరగకుండా, ఎంత జరగాలో అంత జరగకుండా ఉంటే నెగిటివ్ ఉన్నట్టు. ఒక పర్సన్కి 18 ఏళ్ళకి పెళ్లి కావాలి, అవ్వదు. 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 35 ఏళ్ళు అవ్వదు. దానికి ఏం కప్పిపుచ్చుకుంటారు ఆ పర్సన్? నేను ఇంకా డెవలప్ అవ్వాలి, నేను ఇంకా బాగా సంపాదించుకోవాలి. తప్పు. పెళ్లి అనేది ఒక పార్ట్. ఈ పెళ్లి చేసుకుంటూ కూడా మన యొక్క డెవలప్మెంట్ చూసుకోవచ్చు. అంటే వారిలో ఉన్న నెగిటివ్ అలా అనిపిస్తుంది.
కొంతకాలం పోయాక అసలు పెళ్ళే వద్దనిపిస్తుంది. అది నెగిటివ్. మరి పాజిటివ్ ఏంటి? మనము చిన్నప్పుడు మన పెద్దవాళ్ళందరూ ఎలా ఉన్నారు? 16-18 ఏళ్ళు రాగానే చక్కగా వివాహం చేసుకున్నారు. వారికి 25 ఏళ్ళు వచ్చేసరికి చక్కగా ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలు. ఆ 25 ఏళ్ళ నుంచి ఒక 10 ఏళ్ళు చక్కగా సంపాదించుకుంటారు. ఈలోపు పిల్లలు ఎదిగొస్తారు. అది కదా జీవితం, అది కదా లైఫ్ అంటే. ఇవన్నీ మనం చూసి ఇంత అభివృద్ధి చెందిన తర్వాత కూడా నేను పెళ్లి చేసుకోవాలంటే ఇది సంపాదించాలి, నేను పెళ్లి చేసుకోవాలంటే ఇంత ప్రయోజకుడిని అవ్వాలి అనుకోవడం ఎలా రైట్ అవుద్ది చెప్పండి? సో న్యూమరాలజీ అనేది ఒక మనిషిలోని నెగిటివ్ని 14 యాంగిల్లో నుంచి తీసేసి సరైనటువంటి పాజిటివ్ని ఇస్తుంది. తద్వారా ఆ మనిషి యొక్క బాల్యం, విద్యాభ్యాసం, సెటిల్మెంట్, మ్యారేజ్ చక్కగా జరుగుతుంది. వారి తరతరాలు హ్యాపీగా గడిచిపోతాయి. వారు, వారి భార్య, వారి పిల్లలు హ్యాపీగా గడిచిపోతుంది. కాబట్టి ఈ న్యూమరాలజీ అనేది ఇంత ప్రధానమైనది. అంటే ఇక్కడ మిగతా అన్ని ఓకే, ఆస్ట్రాలజీ ప్రకారం టెంపుల్కి వెళ్ళండి, మన బాధ్యత అది అంతే, వెళ్ళాలి మనం, మన మత విశ్వాసం తప్పులేదు. కానీ సైంటిఫిక్ విధానంలో మనం దీన్ని గనక పట్టుకోకపోతే ఒక తరం వరకు మనం నష్టపోతాం. ఓకే, ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇది ఎక్కువ మందికి చేరితే వారికి కూడా ఉపయోగం అవుతుంది కాబట్టి చక్కగా మీరు దీన్ని అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మీరు లైక్ చేసినట్లయితే ఎక్కువ లైకులు గనక వస్తే ఇది ఎక్కువ మందికి చేరి వారు కూడా దీంట్లో విజ్ఞానాన్ని పొందగలుగుతారు. అలాగే నాకు మీరు హెల్ప్ చేసినట్లు అవుద్ది, ఎందుకంటే ఎక్కువ మందికి పంపించి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా మీరు షేర్ చేసినట్లయితే ఇప్పుడు బయట చూపిస్తున్నటువంటి అరాకొర జ్ఞానంతో ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్ళి లైఫ్ ని పాడు చేసుకోకుండా చక్కగా కరెక్ట్ వేలో వెళ్ళగలుగుతారు. ఓకే, ఇది ఈ వీడియో టాపిక్. మరో వీడియోలో మరో డిఫరెంట్ టాపిక్ తో మరలా కలుద్దామండి.